హాయ్ అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నోట్లో వేసుకుంటే ఇట్టే వెన్నెలాగా కరిగిపోయే ravva Kesari ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. ఒకసారి ప్రాసెస్ తెలిస్తే ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడైనాక మూడు స్పూన్ల వరకు నెయ్యిని వేసి అది కరిగినాక మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవాలి. నేనైతే చిన్న కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలను నల్ల ఎండు ద్రాక్షనైతే వేసి వేయించుకుంటున్నా. ఇవి మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మంచిగా కలర్ చేంజ్ అయినాక తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు ఉప్మా రవ్వనైతే వేసి వేయించుకుంటున్నా. రవ్వ అడుగు మాడిపోకుండా మంటను సిమ్లో పెట్టి మంచిగా రవ్వ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. రవ్వ వేగేలోపు ఇంకో స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లో వాటర్ పోసుకోవాలి. ఈ గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ అయితే పోసుకుంటున్నా. నీళ్ళు బాగా మరగాలి. నీళ్ళు మరిగేలోపు రవ్వను వేయించుకుందాం. ఇలా బాగా రవ్వ వేగినాక నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వేడి వేడి నీళ్ళు ఈ రవ్వలో పోసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా స్మూత్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. మొత్తం వాటర్ ఏం పట్టవు, చూసుకుంటూ పోసుకోవాలి. ఇలా జారుగా ఉండాలి. నేను వేడి చేసుకున్న నీళ్ళల్లో ఒక టీ గ్లాసు వాటర్ అయితే మిగిలిపోయాయి. రవ్వ కొంచెం ఉడికినాక ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి పావు కప్పు చక్కెరని వేసుకోవాలి. చక్కెర వేసుకున్నాక మొత్తం కరిగేలాగా కలుపుకోవాలి. చక్కెర పూర్తిగా కరిగినాక ఒక స్పూన్ నెయ్యిని వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం కలరింగ్ కోసం కేసరి ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నా. ఈ ఫుడ్ కలర్ ఆప్షనల్ మాత్రమే, వేసుకుంటే బాగుంటుందని నేనైతే వేసుకున్నాను. ఇలా వేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకోవాలి. అంతే, ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడిగా ravva Kesari రెడీ అయిపోయింది. నిజంగా సూపర్ tasty గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. నోట్లో వేసుకుంటే కరిగిపోయి అమృతంలా ఉంటుంది. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చేసిన ravva Kesari మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.